పెట్టుబడి నాలుగు వందల అరవై నాలుగు కోట్లు, ఆదాయం ఇరవై ఐదు వేల ఎనభై రెండు కోట్లు. ఇది గతంలో జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు వేల ఇరవై ఐదు వేల ఎనభై రెండు నాలుగు వందల అరవై నాలుగు కోట్లకు సారీ ఇది టోటల్గా చూసుకుంటే నాలుగున్నర వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అయితే ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం వచ్చేటటువంటి అంశం. ఇదివరకు మద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాలసీ పరంగా చూసుకుంటే టోటల్గా షాపులు దే రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల తొంభై రెండు ఉండే, అందులో బార్లు అలాగే స్టార్ హోటల్స్, మైక్రో బ్రేవరేస్ అన్నీ కలిపి మరొక ఎనిమిది వందల తొంభై ఒకటి, అలాగే ఐఎంఎఫ్ఎల్ బీరు కలిపి సేల్ వాల్యూమ్ వచ్చేటప్పటికి నాలుగు వందల అరవై నాలుగు లక్షల పన్నెండు వేలు అయితే ఇందులో సేల్ వాల్యూ టోటల్ కోట్లల్లో ముప్పై వేల ఎనభై రెండు.